ఇంకోసారి చూద్దాం. ఇక్కడ మీకు ఇంకొక చిన్న టిప్ చూపిస్తాను నేను, ఈజీగా తెలియడానికి. ఇలా ఘాట్లు పెట్టుకునేటప్పుడు నిలువున ఘాట్లు పెట్టేసుకున్నాం కదండి మనము. ఇలా ఘాట్లు పెట్టిన వెంటనే మనం డైరెక్షన్ చేంజ్ చేసుకోవాలి. చూడండి, అలా అడ్డం ఉన్నప్పుడే మనము అలా ఫోల్డ్ చేయాలన్నమాట. మనం నిలువు కట్ చేసి అలా ఫోల్డ్ చేస్తే ఫ్లవర్ రాదు. ఇలా డైరెక్షన్ చేంజ్ చేసి గీతలు అడ్డం ఉండేలాగా చూసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకు ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి ఎన్ని లేయర్స్ లేయర్స్ లాగా వస్తున్నాయో, ఎగ్దమ్ ఉంటుందండి ఫ్లవరు, సూపర్ షేప్ వస్తుంది. చాలా బాగా వచ్చింది కదా నీట్గా. పిండి అంతా మనం ఇలా పనసతోలన్నీ రెడీ చేసుకోవాలి. అరగంటలో 2 కిలో పిండిని సింగిల్ హ్యాండ్తో చేయొచ్చండి. అంత ఈజీ మెథడ్ ఇది, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీని. ఓకే అండి, ఇప్పుడు మనం వీటిని